Tirumala Shri Venkateswara Swamy laddu ప్రసాదం తయారీలో ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందన్న ఆరోపణలపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించిన సిట్ దర్యాప్తునే కొనసాగించాలా లేక కేంద్రం విచారణ జరిపించాలా అన్న అంశంపై సుప్రీంకోర్టులో శుక్రవారం విచారణ జరిగింది. Justice B R Gavai, justice K V విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. ఏపీ ప్రభుత్వం తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపించగా కేంద్రం తరపున solicitor general Tushar Mehta, T T D తరపున సిద్ధార్థ లూథ్రా, వైవి సుబ్బారెడ్డి తరపున కపిల్ సిబల్ తమ వాదనలు వినిపించారు. అన్ని పక్షాల వాదనలు విన్న సుప్రీంకోర్టు కీలక నిర్ణయాన్ని వెల్లడించింది. లడ్డూ కల్తీ వ్యవహారంపై నిగ్గు తేల్చేందుకు స్వతంత్ర దర్యాప్తునకు సుప్రీంకోర్టు ఆదేశించింది. సిబిఐ పర్యవేక్షణలో ఐదుగురు సభ్యులతో దర్యాప్తు చేయాలని, దర్యాప్తు బృందంలో కేంద్రం నుంచి ఇద్దరు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు అధికారులు, Food Safety and Standards Authority of India ఒక అధికారి ఉండాలని సుప్రీంకోర్టు సూచించింది. తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారం భక్తుల విశ్వానికి విశ్వాసానికి సంబంధించిన అంశమని సుప్రీంకోర్టు పేర్కొంది. కేంద్ర ప్రభుత్వం తరపున భారత సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా మాట్లాడుతూ తిరుమల వెంకటేశ్వర స్వామికి దేశవ్యాప్తంగా భక్తులున్నారు, లడ్డూకు ఎంతో ప్రాముఖ్యత ఉందని అన్నారు. లడ్డూలో కల్తీ నెయ్యి వాడారనే ఆరోపణలో వాస్తవం ఉంటే అది ఆమోదయోగ్యం కాదని తుషార్ మెహతా కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సిట్ బృందంపై తమకు ఎలాంటి అభ్యంతరం లేదని, కానీ దర్యాప్తుపై భక్తుల్లో మరింత విశ్వాసం కలిగించేందుకు ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని సీనియర్ కేంద్ర అధికారి పర్యవేక్షించాలని ఆయన కోర్టుకు ప్రతిపాదించారు.